బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలను అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ మీరు తిరగలేరు, మీరు మీ ఇండ్లకు పోలేరు, ఇక మీ సంగతి చూస్తామని చెప్పి బెదిరింపు ధోరణితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి కేవలం ఆయన మాటలే కాదు, యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా ముఖ్యమంత్రి గతంలో మాట్లాడినటువంటి మాటలు, కండ్ల గుడ్లు వీకేస్తా, కడుపుల పేగులు తీస్తా, లాగుల తొండలు జొరగొడతా, చెట్టుకు వేలాడదీసి కొడతా, స్వయంగా అసెంబ్లీ వేదికగా బట్టలు ఉప్ప బట్టలు ఇప్పదీసి కొడతా అని ముఖ్యమంత్రి ఏదైతే మాట్లాడిండో వస్తే వీరు ఎమ్మెల్యేగా పోటీ చేసినారు. అప్పుడు స్వయంగా నేను, మా రవీందర్రావు గారు, మా రవీందర్ రెడ్డి గారు, విజిత్ గారు, ఆంజనేయులు గౌడ్, స్వయంగా నేను, మా రవీందర్రావు గారు, మా రవీందర్ రెడ్డి గారు, విజిత్ గారు, ఆంజనేయులు గౌడ్ గారు, రాజు సార్ గారు, మేమంతా మా టీం అంతా అక్కడ ఉప ఎన్నికల్లో పనిచేసినాం. నేను పెదవూర మండలం ఇన్ఛార్జ్ ఉన్నా, ఆనాడు నేను ప్రభుత్వ వైపుగా పనిచేస్తూ ఉన్నా, పెదవూర మండలం ఇన్ఛార్జ్ ఉన్నా. అటువైపు పెదవూర మండలం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరు వచ్చారు? రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి వారే వచ్చారు. వారితో పాటు మాజీ ఎంపీలు బలరాం నాయక్ గారు, సురేష్ షెట్కర్ గారు, మల్లు రవి గారు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా చాలామంది మాజీ ఎమ్మెల్సీలు, అప్పటి ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రిగా ఉన్న సీతక్క గారు, ప్రస్తుత ఎమ్మెల్యే అద్దంకి దయాకర్ గారు, ఒక పదిహేను ఇరవై మంది టీం వచ్చి పనిచేసి రెండు వారాల పాటు పెదవూరలో. ఎన్నడూ కూడా వాళ్ళని ఒక మాట మా అభ్యర్థిగా పోటీ చేసిన భగత్ గారు అనలేరు, ఎన్నడూ కూడా వాళ్ళని ఒక మాట మా అభ్యర్థిగా పోటీ చేసిన భగత్ గారు అనలేరు, ఇన్ఛార్జ్ కూడా నేను అనలేను. అట్లనే మిగతా మండలాల్లో కూడా చాలామంది వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరు మేము అనలే. ఇంకా ఎంత దూరం ఉంటామంటే మేము ఒక దశలో మేము ఎక్కడనో ప్రచారంలో పోతుంటే ఎదురెదురు పడితే కాంగ్రెస్ పార్టీ టీం అటు దిక్కు, మేము ఇటు దిక్కు, మేము చేతులు ఊపుకున్నాం తప్ప ఎన్నడూ కూడా బెదిరింపు ధోరణితో మేము ఈ రకంగా మాట్లాడలే. ఇవాళ రాష్ట్ర ప్రజల్ని కూడా పూరితమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి ఇంత కక్షగట్టినటువంటి కక్షగట్టినటువంటి పగతో కూడుకున్నటువంటి ఈ వ్యాఖ్యలు ఇది దేనికి సంకేతం? ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో హైదరాబాద్ ఆగమైపోయింది, లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో దెబ్బతిన్నది, పట్ట పగలే దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, పట్టపగలే హత్యలు జరుగుతూ ఉన్నాయి, పట్టపగలే మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఒక డీసీపీ మీద దాడి చేసే పరిస్థితి వస్తే డీసీపీ దొంగల విషయంలో కాల్పులు జరిపి ఆయన గాయాల పాలై ఆసుపత్రి పాలైంది. స్వయంగా దొంగల విషయంలో కాల్పులు జరిపి ఆయన గాయాల పాలై ఆసుపత్రి పాలైంది. స్వయంగా డీజీపీ గారు పోయి ఆయనను పరామర్శించిండు. ఎటు పోతుంది హైదరాబాద్ నగరం? ఏం జరుగుతూ ఉంది హైదరాబాద్లో? హైదరాబాద్ ప్రజానీకం కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి, ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఓటర్లు ఆలోచించాలి. గతంలో కేసీఆర్ గారి పదేళ్ల పరిపాలనలో హైదరాబాద్లో చిన్న అవాంఛనీయ సంఘటన జరిగిందా? కేసీఆర్ గారు గవర్నమెంట్లో వచ్చిన కొత్తలోనే, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన కొత్తలోనే హైదరాబాద్కు సంబంధించి చాలా గొప్ప మాట చెప్పిండు. హైదరాబాద్లో బతుకుతున్న ప్రతి ఒక్కరూ ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ వాళ్ళంతా హైదరాబాదీలే, వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తాని ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు మాట్లాడినారు.
లా అండ్ ఆర్డర్ను టఫ్గా మెయింటైన్ చేసినారు. హైదరాబాద్లో డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, పవర్ సప్లై కానీ, twenty four into seven infrastructure creation కానీ, పెద్ద పెద్ద హైవేలు, స్కైవేలు, ఫ్లైఓవర్లు, అండర్ పాసులు, అద్భుతమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, ఈ రకమైనటువంటి సకల సౌకర్యాలు, పార్కులు, ఓపెన్ జిమ్లు, చిల్డ్రన్ ప్లే ఏరియాలు, కమ్యూనిటీ హాళ్ళు, బస్తీ దవాఖానాలు, ఇట ఇటువంటి ఎన్నో సౌకర్యాలు కల్పించి హైదరాబాద్ను అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని రాష్ట్రాల వాళ్ళు సంతోషంగా ఉండేటటువంటి ఒక సేఫెస్ట్ డెస్టినేషన్గా కేసీఆర్ గారు హైదరాబాద్ను తీర్చిదిద్దిండు. అందుకనే సంఘటనలు జరగలే, పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి, పెద్ద ఎత్తున IT రంగం విస్తరించింది, పారిశ్రామిక రంగం హైదరాబాద్ చుట్టుపక్కల ఏరోస్పేస్ కానీ, ఫార్మా కానీ, డిఫెన్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ప్రతి ఒక్క రంగం అద్భుతంగా హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టూతా తెలంగాణలో బాగా ఎదిగింది, పెరిగింది. ఆనాడు కేసీఆర్ గారి పరిపాలనలో హైదరాబాద్, తెలంగాణ పెట్టుబడులకు గేట్వే ఆఫ్ ఇండియాగా ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగరం ఇవాళ గన్ కల్చర్కి అడ్డాగా, ఒక మాఫియా డెన్గా తయారైపోయింది. అది ఎంత దూరం పోయిందంటే చివరికి ఎన్నికల్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ప్రత్యర్థి పార్టీల ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మాజీ ఎంపీలను అందరినీ మీరు మీ ఇళ్ళలోకి పోలేరు, మీరు బతకలేరు, మీరు తిరగలేరు అని బెదిరించే స్థాయికి ఇవాళ ఆ కల్చర్ ఎదిగింది. అంటే హైదరాబాద్ ఎటు పోతుంది, రాష్ట్రం ఎటు పోతుందో రాష్ట్ర ప్రజలు, హైదరాబాద్ ప్రజలు కూడా ఆలోచించాలి. ఇవాళ జూబ్లీహిల్స్ అనేది అదొక సంగమం లాంటి నియోజకవర్గం. అక్కడ IT వర్గాల వాళ్ళు ఉన్నారు, సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, అసంఘటిత రంగానికి సంబంధించినటువంటి కార్మికులు ఉన్నారు, మిడిల్ క్లాస్ సొసైటీ ఉంది, చాలా బస్తీలు ఉన్నాయి. ఎర్రగడ్డ కానీ, బోరబండ కానీ, రెహమత్ నగర్, యూసుఫ్గూడ, షేక్పేట, అదేవిధంగా సోమాజిగూడ, వెంగళరావు నగర్, చాలా బస్తీలు ఉన్నాయి. పేద దళితులు, గిరిజనులు, బడుగు బలహీన మైనారిటీ వర్గాల వాళ్ళు చాలామంది ఉన్నారు, పుట్టబోసుకొని బతికేటోళ్ళు ఉన్నారు. అదేవిధంగా కొన్ని ఏరియాలో కొంతమంది శ్రీమంతులు ఉన్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. సో అటువంటి నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ప్రవర్తన ఎట్లుందో ఒకసారి మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. కేసీఆర్ గారి హయాంలో ఒక గుల్దస్తాలాగా, ఒక పూల బొకేలాగా హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి సోదర సమానత్వ సౌభ్రాతృత్వాలతో మెదిలేటటువంటి ఒక సమసమాజాన్ని కేసీఆర్ గారు హైదరాబాద్ రూపంలో అందించారు ప్రపంచానికి. అందుకనే ఎన్నో అవార్డులు హైదరాబాద్ నగరానికి వచ్చినాయి, ఎన్నో పెట్టుబడులు హైదరాబాద్కు వచ్చినాయి. ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ఇంక్యుబేటర్ ఎక్కడుందంటే టీ హబ్ హైదరాబాద్లో ఉంది. లార్జెస్ట్ క్యాంపసెస్ గూగుల్ కానీ అమెజాన్ కానీ అన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి. అదేవిధంగా ఎవ్వరు వచ్చినా హైదరాబాద్కు వచ్చి ఈ వాతావరణాన్ని చూసి, ఇక్కడి పరిస్థితులను చూసి మా హయాంలో ఇక్కడ స్థిరపడాలనుకునేవారు. మాజీ ఎన్నికల చీఫ్ కమిషనర్ జేఎం లింగ్డో గారు కూడా ఇక్కడ స్థిరపడ్డారు. అట్లా చాలామంది స్థిరపడ్డారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు వారి మార్గనిర్దేశకత్వంలో మున్సిపల్ శాఖ మంత్రిగా, IT పారిశ్రామిక శాఖ మంత్రిగా కేటీఆర్ గారు చేసినటువంటి పని డెఫినెట్గా హైదరాబాద్ ప్రగతి, తెలంగాణ పురోగతికి దోహదపడ్డది. ఇవాళ వీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం తిరోగమన దిశగా హైదరాబాద్ ప్రగతి, తెలంగాణ పురోగతి కొనసాగుతూ ఉన్నది. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఆనాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఈ రకంగా హైదరాబాద్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి పనిచేసినందుకే రెండు వేల పద్దెనిమిదిలో మాకు అత్యధికంగా సీట్లు వచ్చినాయి హైదరాబాద్లో. మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దాదాపు ఇరవై ఇరవై ఒక్క సీట్లు గ్రేటర్ హైదరాబాద్లో మాకు వచ్చినాయి. రెండు సందర్భాల్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే రెండు సందర్భాల్లో కూడా G H M C mayor, deputy mayor B R S party కైవసం చేసుకుంది. అంటే మా పనితీరుకు ప్రజానీకం కూడా అదే స్థాయిలో హైదరాబాద్లో పట్టం కట్టిర్రు. కానీ వాళ్ళ వీళ్ళు చేస్తున్నదేంది, వీళ్ళ పనితీరు ఏంది, వీళ్ళ ప్రవర్తన ఏంది, వీళ్ళ పద్ధతి ఏంది? ఇవాళ వడ్ల కోతలకు వచ్చినాయి, వడ్ల కొనుగోలు కేంద్రాలు ముఖ్యమంత్రి ప్రారంభించిండా? అకాల వర్షాలు పడుతున్నాయి, ఒక్క మంత్రి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో తిరుగుతున్నాడా? ఆరు గ్యారంటీలు అన్నారు, ఒక్క గ్యారంటీ అమలుకు నోచుకుందా? నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు, ఒక్క హామీని నిలబెట్టుకున్నారా? చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు, అమల్లోకి వచ్చిందా? ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బోరబండ రహమత్ నగర్ దగ్గర ఉన్నటువంటి సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దళితుల స్థితిగతుల మీద అధ్యయనం చేయడానికి ఆనాడు పదిహేను వందల గజాల స్థలం ఇచ్చి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి తొంభై ఐదు శాతం ఆ బిల్డింగ్ పనులు మేము పూర్తి చేసినాం. ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఐదు శాతం పనులు పూర్తి చేస్తే దాన్ని ప్రారంభిస్తలే. అదేవిధంగా బీసీ డిక్లరేషన్ అన్నారు, అమలు చేస్తుర్రా? రైతు డిక్లరేషన్ అన్నారు, ఏమన్నా చేసిర్రా రైతులకు? నిరుద్యోగులకు సరూర్ నగర్లో ప్రియాంక గాంధీ గారు వచ్చి అనేక రకాలైన హామీలు ఇచ్చారు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేలు అన్నారు, ఏమైపోయినాయి అన్నీ? అదే నిరుద్యోగుల్ని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర, అశోక్ నగర్ చౌరస్తాలో గ్రూప్ వన్ ఉద్యోగాల విషయంలో వాళ్ళు మాట్లాడితే మీ ప్రభుత్వాన్ని నిలదీస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసిర్రు. సో అట్లా చెప్పుకుంటూ పోతే చాలా అంశాల్లో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం మొత్తం మంది మంత్రులు దిగిండ్రు, అందరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు దిగిర్రు, అందరు కార్పొరేషన్ చైర్మన్లు దిగిర్రు, అందరు సీనియర్ నాయకులు దిగిర్రు. ఇక ఈ రాష్ట్రంలో వేరే పనే లేదన్నట్టుగా ముఖ్యమంత్రితో సహా మొత్తం కౌరవ దండు ఒక భర్తను కోల్పోయిన ఆడబిడ్డ మీద ఇవాళ ఆమెను ఎట్లయినా ఓడగొట్టాలనేటటువంటి ఒక కక్షతోని ఇవాళ అక్కడ దిగి మొత్తం పరిపాలన యంత్రాంగం అంతా అటకెక్కించి పాలనను గాలికొదిలేసి పోలీసులు, నోటీసులు, కేసులు, సూట్ కేసులు, వీళ్ళందరి ప్రచార పటటోపాల మధ్య ఇవాళ జూబ్లీహిల్స్ను రణరంగంగా మార్చేసిర్రు. ఇక దాన్ని పీక్కు తీసుకుపోయారు నిన్న అభ్యర్థి మాట్లాడిన బెదిరింపు వ్యాఖ్యలతోని.
భర్తను కోల్పోయిన ఆడబిడ్డ మా పార్టీ ఒక మీటింగ్ పెడితే ఆ కార్యకర్తలందరినీ చూస్తూ గోపీనాథ్ గారు మరణించారు కానీ నాకు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిపోయారని ఆమె కళ్ళనీళ్ళు పెట్టుకుంటే ఇద్దరు ముగ్గురు మంత్రులు దాన్ని కూడా డ్రామా అని విమర్శిస్తారు ఆమెను. కనీసం సంస్కారం లేదా మంత్రులకు? వారి కూతుళ్ళు వాళ్ళ అమ్మకు అండగా నిలబడాలని చెప్పి వాళ్ళ కూతుళ్ళు ప్రచారంలో తిరిగితే ఆ అమ్మాయిల మీద కేసులు పెడతారు. అదేవిధంగా ఇంకా దుర్మార్గంగా ఎన్నికల కోడ్ ఉండంగా, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉండంగా నిన్న ముఖ్యమంత్రి గారు సినీ కార్మికుల మీటింగ్లో జీవోలు ఇస్తా, నేను ఈ హామీ ఇస్తున్నా అని చెప్పి కోడ్ వయలేషన్ పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడుతుంటారు. మంత్రులు వచ్చి బస్తీలలో తిరుగుతూ ఈ కబరాన్ని ఇస్తాం, ఈ కబ్రస్థాన్కు మేము శాంక్షన్ ఇస్తాం, ఆ కమ్యూనిటీ హాల్కు శాంక్షన్ ఇస్తామని చెప్పి, ఈ రోడ్డు శాంక్షన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం బ్యాక్ డేట్లో అని చెప్పి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని తుంగలో దొక్కి అధికార దుర్వినియోగానికి మంత్రులు కూడా పాల్పడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఎలక్షన్ కమిషన్ ఏమైనా కాంగ్రెస్ పార్టీకి చుట్టంగా మారిందా? డెఫినెట్గా ఈ అన్ని అంశాల మీద ఇప్పటికే కొన్నింటి మీద కంప్లైంట్ ఇచ్చినాం, మిగతా అంశాల మీద కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. అంటే ఇవన్నీ పూర్తి స్థాయిలో పరిపాలనను గాలికి వదిలేసి కేవలం జూబ్లీహిల్స్లో ఒక ఆడబిడ్డను ఓడగొట్టాలని చెప్పి ఒక కౌరవ దండు దిగినట్టుగా ఇవాళ జూబ్లీహిల్స్ మీద పడ్డారు. బెదిరింపు ధోరణితోని, పోలీసు బలగాలతోని, అక్రమ కేసులతోని, నోటీసులతోని ఇవాళ ఎలాగోలా ఏదోటి గట్టెక్కాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే నేను తెలంగాణ ప్రజానీకానికి బీఆర్ఎస్ పార్టీ తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పాలనలో బందీ అయింది. స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, వాక్ స్వాతంత్రం లేదు. జర్నలిస్టుల మీద కేసులతో మొదలుకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, చివరికి గోపీనాథ్ గారి బిడ్డ మీద కూడా కేసుల దాకా ఈ ప్రభుత్వం బరిదెగించింది. ఇటువంటి ఈ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలని, డిక్లరేషన్లని, ఆరు గ్యారంటీలని, చివరికి ఇంత దుర్మార్గంగా ఒక రాక్షస పాలన నడిపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన రీతిలో చెంపపెట్టు లాంటి తీర్పిచ్చే అద్భుతమైనటువంటి సందర్భం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లే కాదు, యావత్ తెలంగాణ సమాజం మేలుకోవాలి. నవంబర్ పదకొండో తారీఖు నాడు జరిగే ఎన్నిక ఇది కేవలం జూబ్లీహిల్స్ ఓటర్లకు సంబంధించిన ఎన్నికనే కాదు. మా రైతన్నకు కాని రెండు లక్షల రుణమాఫీ మీరు బదలా తీర్చుకోవాలి. ఈ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో ఉన్న ఓటర్లకు మీరు మాట్లాడాలి, అవసరమైతే వచ్చి కలవాలి. మమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఓటేయమని చెప్పి చెప్పాలి. రైతు భరోసా పేరిట పదిహేను వేలు ఇస్తామన్నటువంటి ప్రభుత్వానికి రైతన్నలు బుద్ధి చెప్పాలి. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు ఎక్కడ ఉన్న వాళ్ళైనా, మీ బంధువులున్నా, మీకు తెలిసిన వాళ్ళున్నా దయచేసి మీరు ఇక్కడ వాళ్ళతో మీ విషయాలను పంచుకోవాలి. అదేవిధంగా పెన్షన్లు ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి మహిళా వర్గాలను కూడా మోసం చేసినందుకు మహిళలు కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మా నిరుద్యోగ యువతను కూడా మేము కోరుతా ఉన్నాం. రెండు లక్షల ఉద్యోగాలు, నాలుగు వేల నిరుద్యోగ భృతి అని చెప్పి మిమ్మల్ని మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అద్భుతమైనటువంటి బుద్ధి చెప్పే సందర్భం వచ్చింది. మీరు కూడా అందరూ జూబ్లీహిల్స్ మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇదేదో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనగానే ఇదేదో జూబ్లీహిల్స్ ఓటర్లకు సంబంధించిన అంశం కాదు. యావత్ తెలంగాణ సమాజాన్ని రెండు సంవత్సరాలుగా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైనటువంటి బుద్ధి చెప్పే అరుదైనటువంటి సందర్భం వచ్చింది. డెఫినెట్గా దీంట్లో బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పి మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆర్ నాయకత్వమే తెలంగాణకు కావాలనేటటువంటి సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చే విధంగా దీన్ని ఒక సద్వినియోగమైనటువంటి అంశంగా మలుచుకోవాలని అన్ని వర్గాలను ఎవరినైతే మోసం చేసిందో ఈ కాంగ్రెస్ పార్టీ, ఆ వర్గాల వాళ్ళందరూ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ సత్తా, మీ ప్రతాపం చూపెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ఇట్లు ఇట్లనే చూస్తూ ఊరుకుంటే హైదరాబాద్ మాఫియా డెన్ అయిపోతుంది. స్వయంగా మేం మాట్లాడు కాదు, ఒక మంత్రి గారి బిడ్డ మాట్లాడింది ముఖ్యమంత్రి సోదరుల అవినీతి గురించి, ముఖ్యమంత్రి ప్రైవేట్ గ్యాంగ్ చేస్తున్నటువంటి దురాగతాల గురించి. ఇప్పటివరకు కేసు పెట్టలే. మంత్రుల మధ్య కొట్లాటలు, మంత్రుల మధ్య వాటాల కోసం, కాంట్రాక్ట్ల కోసం గొడవలు తప్ప ప్రజల సంక్షేమం లేదు, ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి లేనే లేదు. మరి ఇంత దుర్మార్గాలు జరుగుతూ ఉంటే ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలమంతా కూడా మేల్కోవాలి. డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అన్ని వర్గాల వాళ్ళు, రాష్ట్రమంతా ఎక్కడైతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ మీకు తెలిసిన వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరున్న జూబ్లీహిల్స్ ఓటర్లు గూండా రాజ్యం వద్దు, మళ్ళీ ప్రశాంతమైనటువంటి తెలంగాణ కావాలి. పోరాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో బందీ అయింది. దీన్ని విడిపించుకోవాలంటే జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలవాలి. గన్ కల్చర్ కాదు, తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే కల్చర్ కావాలి. తెలంగాణను మాఫియా డెన్గా మార్చడం కాదు, మానవత దృక్పథం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సమసమాజంగా ప్రపంచం చూసేటటువంటి తెలంగాణ భవిష్యత్తులో ఉండాలంటే ఈ ఇందిరమ్మ రాజ్యం పోవాలి, ఇందిరమ్మ రాజ్యం ఆగడాలు ఆగిపోవాలి. అది జరగాలంటే ఖచ్చితంగా ఇక్కడ కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా మా అభ్యర్థిగా ఉన్నటువంటి మాగంటి సునీత గారి గెలుపు కోసం దయచేసి అందరూ కూడా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తద్వారా కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నేను మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్న ఎలక్షన్ కమిషన్ను, మేము ఇప్పటికే చాలా కంప్లైంట్లు ఇచ్చినాం, ఇంకా కూడా కంప్లైంట్లు ఇవ్వబోతా ఉన్నాం. డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కింద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పోలీసులు కూడా మేము ఇరవై ముప్పై మంది ప్రచారం చేస్తున్నా వచ్చి అడ్డుకోవడం, వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల లాగా కొంతమంది పోలీసులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును కూడా ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ పద్ధతులన్నీ మార్చుకోవాలి, మలుచుకోవాలి. ఒక ఆడబిడ్డ మీద, భర్తను కోల్పోయిన ఒక ఆడబిడ్డ మీద ఇవాళ ఇంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, మొత్తం కాంగ్రెస్ పార్టీ దిగి ఆమెను ఓడగొట్టాలని చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని దయచేసి ప్రజానీకం అడ్డుకొని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. సునీతమ్మని గెలిపించి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం కాదు, మళ్ళీ పాత కేసీఆర్ రాజ్యమే రావాలని చూపెట్టాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.